హాయ్, నమస్తే, welcome to VSK News TV. ఒక breaking news చూస్తా ఉన్నాం. harishrao పై పెట్టినట్టు ఫోన్ టాపింగ్ కేసును హైకోర్టు కొట్టేసింది. ఈ కేసు చాలా కీలకం అని కూడా చెప్పాలి రేవంత్ రెడ్డికి. వాస్తవానికి ఏం జరిగింది అంటే, ఈ ఫోన్ టాపింగ్ కేసు విషయంలో నేను మొదటి నుంచిగా విశ్లేషిస్తున్న చాలా అంశాలు డెప్త్ అయినాయి. ఎక్స్క్లూజివ్ కూడా చెప్తా ఉన్నాను. ఏమిటంటే, ఫోన్ టాపింగ్ కేసు రేవంత్ రెడ్డి అధికారంలో రాగానే మొదటిగా చేపట్టినటువంటి కేసు ఫోన్ టాపింగ్ కేసు ప్రతిష్టాత్మక ప్రారంభించాడు, మొదలుపెట్టాడు. వాస్తవానికి రేవంత్ రెడ్డి అధికారంలో రాగానే ప్రారంభించినప్పటికీ అధికారంలో రాకముందుకే అందరికన్నా ముందు సలాంలు కొట్టింది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే కదా. రిజల్ట్ వచ్చిన హాఫ్ అన్ అవర్కు రిజల్ట్ కూడా ఇంకా పూర్తి కాలే, 3:30, 4 ఆ ప్రాంతంలో అనుకుంటా ఒక క్లారిటీ వచ్చేసింది. కౌంటింగ్ రోజు కాంగ్రెస్కి అత్యధిక స్థానాలు వచ్చాయని వెంటనే పోలీస్ ఆఫీసర్ అత్యుత్సాహంగా వెళ్ళి బొకేలు ఇచ్చారు. అంటే వాళ్ళే ఫస్ట్ సరెండర్ అయ్యారు. అంటే తెలుసు వీళ్ళకు, అంటే రేవంత్ రెడ్డి అధికారం రాగానే మొదటిగా పనిపెట్టేది ఎవరిది అంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళదే, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళదే అనే సంగతి వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అదే వాళ్ళే కదా ఇచ్చేది. రేవంత్ రెడ్డి నానా ఇబ్బందులు పడటానికి, చాలా కష్టపడటానికి, జైలు కేసులు ఎదుర్కోవడానికి, ఏదైతే ఓటుకు నోటు కేసు విషయంలో కానీ, ఇతరతర ఎన్నికలప్పుడు వీళ్ళు డబ్బుల కదలికల విషయంలో కానీ రేవంత్ రెడ్డి అనుక్షణం బంధం కట్టడి చేసి కదలకుండా ఊపిరాడకుండా చేసింది ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ. ఈ ఫోన్ ట్యాపింగ్ అనే వ్యవస్థ కేసీఆర్ బలంగా తయారై రేవంత్ రెడ్డిని బలహీనుడిగా తయారు చేయడానికి ఎంత కష్టపడి అధిష్టానం దగ్గర, కాంగ్రెస్ దగ్గర, అటు ఇటు పోతే ఆంధ్ర బానిస చంద్రబాబు నాయుడు బానిస కాబట్టి చంద్రబాబు నాయుడు దగ్గర ఏదన్నా చేద్దామని అనుకున్నప్పుడు అక్కడ మిసం తిప్పి తొడగొట్టి వస్తారు, ఇక్కడ తుస్సం అనిపిస్తుంది. ఇక్కడ అనిపిస్తానికి కారణం ఏంటంటే అప్పుడు అనుక్షణం ఆయన ఎదుర్కొన్నటువంటి ప్రతి ప్రాబ్లంకి, ప్రతి టాస్క్ అడ్డం వచ్చింది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ వల్ల రేవంత్ రెడ్డి కదలికలు. సో అందుకనే కేసీఆర్ బలమైనటువంటి ఈ వ్యవస్థ మీద దెబ్బ కొట్టాలి అనేది రేవంత్ రెడ్డి పెట్టుకున్నటువంటి విధానం. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ ఎట్లా అంటే నేను ఒక ఉదాహరణతో పోలుస్తాను. కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్ ఉంటాయి, ఇక్కడ నేను కూడా చెప్పాలంటే కూడా కొంచెం లీగలైజ్ కూడా ఇబ్బంది కూడా అనిపిస్తుంది. ఒక లేడీస్ తోటి ఏదైనా వ్యవహారం ఫ్రెండ్షిప్ చేస్తున్నప్పుడు కొంచెం తేడా రాగానే వాళ్ళు నన్ను ఏదో అఘాయిత్యం చేశాను కేసు పెడితే మనం ఏమీ చేయలేము.
సెన్సిటివ్ మ్యాటర్స్ అవి, ఎక్కువలేము పిక్కోలేము, అట్లా కొన్ని ఉంటాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా ఏంటి అంటే అఫీషియల్గా చేయకూడదు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది కొంచెం అది నిఘా వ్యవస్థలకు, రాజ్యము, రాష్ట్రానికి, ప్రభుత్వాలకు, రాజ్యులకు ఇచ్చినటువంటి వ్యవస్థ. అఫీషియల్గా అది నిరూపించడం కానీ చేయడం ఒకటి రకమైన తప్పు, నేరం అవుతుంది. కానీ అన్ని ప్రభుత్వాలు ఈవెన్ నరేంద్ర మోడీతో సహా ఈ రోజుకు చేస్తానే ఉన్నారు. దొరికినోడు దొంగ అవుతాడు. వీటిని ప్రూఫ్ చేయలేడు, కానీ బదనాం చేయగలుగుతారు, రాజకీయ లబ్ధి పొందగలుగుతారు. ఈ విషయం గ్రహించినటువంటి రేవంత్ రెడ్డి రాగానే ఫస్ట్ ఫోన్ ట్యాపింగ్ కేసు అని పెట్టేశాడు. అయితే పోలీసులు తమ కెరియర్ దృష్ట్యా మేమే పోలీసులం కాబట్టి మేము జైలుకి వెళ్ళడం ఎంతవరకు సబబు, ఇవన్నీ ఎందుకు మాకెందుకు అని చెప్పేసి కొంతమంది ఇద్దరు ముగ్గురు ప్రధాన నిందితులు ఈ దేశం విడిచి వెళ్ళిపోయారు. ఈ కేసు నీరు గారిపోయింది. ఎంత టాస్క్ తీసుకొని కేసీఆర్ మీద ఎట్లయినా పగ సాధించాలనుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఒకటి కాళేశ్వరం, మేఘా కృష్ణారెడ్డిని ఏం చేయలేడు, ఎందుకంటే ఆయన దోస్తు అయిపోయాడు, అక్కడ మోడీకి దోస్తు అయిపోయాడు. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏం చేయలేడు. యాదాద్రిని ముట్టుకుంటే పాపం తగులుతుందేమో నాకే, అంత పుణ్యకారం మీద చేయేస్తే నేను అదైపోతానేమో అని భయపడి ఉండొచ్చు. ఇకపోతే గొర్రెల కంపెనీ, పంపిణీ కంపెనీ, ఈ పంపకం ఆ పంపకం కేసులో పెద్దగా దొరికే కేసీఆర్ దొరికేది ఏముండదు, ఆ కింది స్థాయి అధికారులు ఏదో దొరుకుతారు అంతే. కేసీఆర్ దొరికించుకునేది ఎలా చూసాము, కార్ రేస్లో కూడా దొరకలే, లేదు, అది లీగాలిటీ కూడా లేదు. సో ఈ ఫోన్ ట్యాపింగ్లో బలంగా దొరికించుకునేదో చేయాలనుకుంటే ఆయన బహుశా విదేశం నుంచి రాడు, ప్రధాన నిందితుడు రానందుకు కేసులు ఏం మార్పులు ఉండవు, ఈ కేసు జీరో అయిపోతుంది, ఈ కేసు జీరో అయిపోతుంది, ఈ కేసు జీరో కాకుండా ఉండాలి, రేవంత్ రెడ్డి ktr ను వీళ్ళని ఇబ్బంది పెట్టకుండా, రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యకుండా ఉండి ktr పెట్టే కేసు నుంచి తప్పించుకోవాలి అనుకుంటే అప్పుడు ఏం చేశారంటే harishrao మీద కేసు ఒకటి క్రియేట్ చేశారు. మనకు తెలుసు, ఆ harishrao నియోజకవర్గం నుంచి ఒక అతను కంప్లీట్ చేశాడు మా ఫోన్ ట్యాపింగ్ విషయంలో అంటే కూడా మళ్ళీ కొత్త డ్రామా మొదలుపెట్టారు. అంటే కొంచెం వాళ్ళ చికాకులు క్రియేట్ చేస్తానికి ఉందని మనం అనుకోవచ్చు. సో ఈ కేసు కాస్త సేమ్ గ్రౌండ్ వర్కే, సేమ్ గ్రౌండ్ ఉంటుంది. ఏమిటంటే ఇవి రాజ్యం యొక్క హక్కులు, అంటే ప్రభుత్వం యొక్క నిఘా వ్యవస్థలు చేసే పనులు. ఫోన్ ట్యాపింగ్ ఖచ్చితంగా చేస్తారు, అనుమానితులు ఎవరినైనా చేయొచ్చు. చేసి వ్యక్తిగత విషయాలను దుర్వినియోగం చేశారనేది వేరే కేసు అవుతుంది. వ్యక్తిగత విషయాలను దుర్వినియోగం చేశారని ఎవరు చెప్పగలుగుతారు? ఎవరు చెప్పరు. సో అందుకనే ఇట్లాంటి కేసులు ఉట్టిగా అవుతాయి, రాజకీయ లబ్ధి కోసం పెడతారు, రాజకీయంగా ప్రాపగండం చేయడం కోసం కేసులు అవుతాయి. ఇట్లాంటి కేసుల నుంచి ప్రయోజనం పొందాలనుకుంటే శూన్యం అవుతుంది. అయితే ఈ కేసులో harishrao గారి మీద పెట్టిన కేసు నమోదైనప్పుడు ఈ harishrao గారి మీద గారి పెట్టిన కేసు హైకోర్టుకు వెళ్ళడం, వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ కేసులో రేవంత్ రెడ్డి అండ్ కో బ్యాచ్ హైకోర్టు చొక్కెదిరిందని ఒక వార్త ఇది. మా harishrao మీద పెట్టి అక్రమ case, phone tapping case high court కొట్టివేసింది గ్రౌండ్ చూసి. సో మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ రేవంత్ రెడ్డికి కలిసి వచ్చే అంశంగా పరిగణించబడతలేదు. బహుశా రేపు ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి పోయిన తర్వాత కూడా మళ్ళీ ఇట్లాంటి రేవంత్ రెడ్డి మీద కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఆశ్చర్యపడలెక్కలేదు, కేసు అవుతుండొచ్చు. కానీ అవి కూడా ఇలాంటి రాజకీయ కేసులు అవుతాయి, కానీ సాధించేదైతే ఏముండదు.